అందరికీ నమస్కారం అండి. ఈరోజు రమణ మహర్షి గారి గురించి తెలుసుకుందాము. రమణ మహర్షి గారు అరుణాచలం అంటేనే రమణ మహర్షి గారు. అరుణాచలం వెళ్ళిన వారికి రమణ ఆశ్రమం గారు చూస్తే ఆయన మహిమలు ఏమిటో మనకు అర్థమవుతాయి. భక్తి ముందు జ్ఞానం వంగిన క్షణం రమణ మహర్షి కూరలవ్వ ఈ శీర్షిక. కూరలవ్వ ప్రేమ, రమణ మహర్షి కరుణ. నిస్వార్థ భక్తికి నమస్కారము. కూరలవ్వ కథ. రమణ మహర్షి కూరలవ్వ ఒక పవిత్ర ఒక పవిత్ర బంధము. భగవాన్ రమణ మహర్షికి మరియు కూరలవ్వకి కూడా మధ్య ఉన్న బంధం చాలా పవిత్రమైనది మరియు అద్భుతమైనది. మీరు కోరినట్లుగా వారి మధ్య ఉన్న ఆత్మీయ అనుబంధాన్ని క్రమ పద్ధతిలో వివరిస్తాను, వినండి. ఈ కథని చెప్పడానికి నాకు అవకాశము ఇచ్చిన సత్యమేవ జయతే వారు పోస్ట్ చేశారండి. ఆ పోస్ట్లోది నేను మీకు వివరించబోతున్నాను. అసలు ఈ కూరలవ్వ ఎవరు? కూరలవ్వ తిరువన్మలైలోని నివసించే ఒక సామాన్య వృద్ధురాలు. ఆమె కూరలు అమ్ముకుంటూ జీవించేది. అందుకే ఆమెకు కూరలవ్వ అనే పేరు వచ్చింది. ఆమె చదువుకోలేదు, కానీ గొప్ప భక్తురాలు మరియు యోగిని వంటి ప్రశాంతత స్వభావం కలది. వారి మధ్య ఉన్న విశేష బంధము, ఆత్మీయ అనుబంధము. రమణ మహర్షి దగ్గర ఎంతోమంది మేధావులు, పండితులు వచ్చేవారు మహర్షి వారి వద్దకు. కానీ మహర్షి కూరరవ్వను చూసినప్పుడు చూపించే ఆప్యాయత వేరుగా ఉండేది. ఆమెను తన తల్లిలాగా లేదా ఒక ఆత్మీయురాలుగా భావించేవారు. ఆమె కూడా మహర్షిని తన బిడ్డలా చూసుకునేవారు. కూరలు నైవేద్య కూరలు నైవేద్యము. కూరలవ్వ ప్రతిరోజు అడవిలో దొరికే ఆకుకూరలను లేదా తన దగ్గర ఉన్న కూరగాయలు సేకరించి వాటిని వండి మహర్షికి తీసుకొచ్చేవారు. మహర్షి సాధారణంగా ఎవరి దగ్గర ఏమీ ఆశించేవారు కాదు. కానీ కూరలవ్వ ప్రేమతో తెచ్చే ఆ కూరలు ఎంతో ఇష్టంగా స్వీకరించేవారు. కొన్నిసార్లు ఆమె తెచ్చిన వంటకాల్లో ఉప్పు లేకపోయినా మహర్షి ఏమీ అనకుండా అమితమైన తృప్తితో తినేవారు. వీరిద్దరి మధ్య మాటల కంటే మౌనమే ఎక్కువగా ఉండేది. కూరలవ్వ ఆశ్రమానికి వచ్చి మహర్షిని చూస్తూ కూర్చునేది. ఆమెకు వేదాలు తెలియవు, కానీ మహర్షి సమక్షంలో ఆమెకు కలిగే శాంతి మాటలకు అందనిది. మహర్షి కూడా ఆమెతో నిష్కల్ష నిష్కల్షమైన నిష్కలమైన భక్తిని గుర్తించి ఆమెకు ప్రత్యేకమైన స్థానాన్ని, గౌరవాన్ని ఇచ్చేవారు.
ఒక సందర్భంలో మహర్షి కూరలవ్వ గురించి మాట్లాడుతూ ఆమె ఒక సిద్ధురాలు అని పేర్కొన్నారు. సిద్ధురాలు అంటే పరిపూర్ణమైన స్థితికి చేరుకున్న వ్యక్తి అని పేర్కొన్నారు. ఆమెకు ఎటువంటి శాస్త్రజ్ఞానము లేకపోయినా కేవలం భక్తి మరియు నిస్వార్థ సేవ ద్వారా ఉన్నత స్థితిని పొందినందున పొందిందని ఆయన అనేవారు. కూరలవ్వ మరియు రమణ మహర్షి బంధము భక్తుడికి మరియు భగవంతుడికి మధ్య ఉండే సంబంధానికి ఒక నిదర్శనము. జ్ఞానానికి కేవలం పుస్తకాలు చదివే చదవడమే మార్గం కాదు. స్వచ్ఛమైన ప్రేమ మరియు సేవా స్వభావం ఉంటే భగవంతుడిని చేరుకోవచ్చనే వీరి బంధము నిరూపిస్తుంది. మరి కొన్ని సంవత్సరాలు గడిపిన గడిచినాక రమణ మహర్షి దగ్గరకు ఒక ఆవు వచ్చి చేరింది. ప్రసిద్ధమైన ఆవు పేరు లక్ష్మి. చాలామంది కూరలవ్వే ఆవుగా జన్మించిందని అనుకునేవారు. కానీ భగవాను రమణ మహర్షి స్వయంగా చెప్పిన దాని ప్రకారము ఆవు లక్ష్మి అంతకుముందు జన్మలో మరొక వృద్ధురాలుగా ఉండేవారు. ఆ వివరాలను క్రమ పద్ధతిలో ఇక్కడ వివరిస్తున్నాను. ఆ వృద్ధురాలు ఎవరు? తిరువన్మలైలో మహర్షి విరూపాక్ష గుహలో ఉన్న సమయంలో ఒక వృద్ధురాలు ఆయనకి ప్రతిరోజు ఆహారం తీసుకొచ్చేది. ఆమె పేరు కిరైపాటి. ఆమె అడవిలో దొరికే ఆకుకూరలను వండి మహర్షికి పెట్టేవారు. ఆమె మహర్షికి అమ మహర్షిపై అమితమైన వాత్సల్యం ఉండేది ఆమెకు. కీరై కిరైపాటి మరణించిన తర్వాత కొన్ని ఏళ్లకు ఆశ్రమానికి ఒక ఆవు వచ్చింది. అదే లక్ష్మి. ఆ ఆవు ప్రవర్తన, మహర్షి పట్ల దానికి ఉన్న అనురాగం చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఒక సందర్భంలో మహర్షి మాట్లాడుతూ గత జన్మలో తనకు ఆహారం పెట్టిన ఆ వృద్ధురాలే కిరైపాటి తనపై ఉన్న మమకారంతో ఈ ఆవు జన్మ ఈ ఈ జన్మలో ఆవు అయినను ఆవుగా వచ్చి ఉందని, తనతో ఎంతో ప్రేమగా ఉంటుందని సూచించారు. కూరలవ్వ మరియు లక్ష్మి మధ్య తేడా. కూరలవ్వ ఆమె కూడా మహర్షికి కూరలు వండి వడ్డించేది. కానీ ఆమె ఆవి లక్ష్మి కంటే ముందే ఆశ్రమంలో తిరుగుతూ ఉండేది. అంటే కూరలవ్వ, ఆవు లక్ష్మి సమకాలి సమకాలీకులు. కీర్తిపా కిరైపాటి ఆమె మహర్షి యువకుడిగా ఉన్నప్పుడు ఆది ఆహారము పెట్టేది.
కిరేపాటి ఆమె మహర్షి యువకుడిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టిన వృద్ధురాలు. ఈమె మరణించిన తరువాత ఆవు లక్ష్మి జన్మించిందని భక్తుల నమ్మకము. ఆవు లక్ష్మి విశిష్టత. ఆవు లక్ష్మి రమణ మహర్షి ఒడిలో తల పెట్టుకుని కళ్ళను మూసుకుని ధ్యానం చేసేది. మహర్షి ఆవుని స్వయంగా ముక్తికి ప్రసాదించాలని చెప్ ప్రసాదించారని చెబుతారు. ఆశ్రమంలో ఆవి ఆవు లక్ష్మికి ఒక ప్రత్యేకమైన సమాధి కూడా నిర్మించారు. ఇప్పటికీ భక్తులు దాన్ని దర్శించవచ్చు. ఈ కూరలవ్వ మరియు కిరేపాటి ఇద్దరు మహర్షికి సేవ చేసిన మహనీయులే. అయితే మహర్షి మాటల ప్రకారము ఆవు లక్ష్మిగా పుట్టిన కిరేపాటి. ఇవండి రమణ మహర్షి గారి జీవితంలో జరిగిన అద్భుత ఘట్టాలు. రమణ మహర్షి మహర్షి సాక్షాత్ భగవత్ స్వరూపుడు. ఆయన సుబ్రహ్మణ్య స్వరూపమని, ఆయన ఆయన నుంచుంటే నిజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూస్తున్నట్లు ఉందనేది అందరికీ జగమెరిగిన సత్యము. ఓం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.